నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీరు కేవలం ఒక ఏడు రోజుల పాటు ఈ దీపాన్ని వెలిగించండి. అలానే ఈ ధూపాన్ని కూడా వేయండి. మీరు ఏడు రోజుల్లో తప్పకుండా ఏ కోరికైనా సరే, అది విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరేనండి, ఆ సమస్యలు తీరడానికి ఒక పరిష్కార మార్గం మీకు కనిపిస్తుంది. ధన రాబడి పెరుగుతుంది. మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ రోజున చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే చాలా డౌట్స్ వస్తాయి, మళ్ళీ కామెంట్స్ పెడుతూనే ఉంటారండి. తప్పకుండా మీరు ఎండింగ్ వరకు చూడండి. అలానే కుదిరితే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకొని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో పది మందికి రీచ్ అవుతుంది. మీరు ఎలా చూస్ చేసుకోగలుగుతున్నారో అలానే వేరొకరు చూసి వారు కూడా లాభం పొందుతారండి. ఒక చిన్న లైక్ చేయండి. సరేనండి, ఇక మనం పరిహారం మాటకు వెళతాము. ఈ సంకటహర చతుర్థి రోజున మీరు లక్ష్మీ గణపతుల యొక్క ఆశీర్వాదం మీకు కలగాలంటే తప్పకుండా ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. మనకి నెల నెలకి సంకటహర చతుర్థి వస్తూనే ఉంటుంది. అమావాస్య తర్వాత రోజున కూడా వస్తుంది. అలానే పౌర్ణమి తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత చతుర్థి అనేది వస్తుంది. ఆ రోజునే మనం సంకటహర చతుర్థిగా మనం జరుపుకుంటాం. మీ అందరికీ తెలిసిందే అది. ఈ సంకటహర చతుర్థి రోజున ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారం మీరు చేసుకుంటే ఒక ఏడు రోజులు పాటు చేయండి, అంతేనండి, మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి మనిషికి ఖచ్చితంగా అనేక రకాలైన కోరికలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. మీ యొక్క కోరికలు తీరడానికని ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముందైతే మీరు సంకటహర చతుర్థి రోజున సాయంత్రం సమయంలో, ప్రతి ఒక్కరూ సంకటహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుడికి సాయంత్రం సమయంలోనే కదండి చేస్తారు. ఆ సమయంలోనే మీరు చక్కగా మీరు లక్ష్మీ గణపతుల యొక్క విగ్రహం ఉంటే కనుక పెట్టుకోండి పూజా మందిరంలో. లేదండి అంటారా, చిత్రపటమైనా సరే పెట్టుకోండి. అది కూడా లేదు అంటారా, కేవలం లక్ష్మీ గణపతి విగ్రహాన్నైనా సరే పెట్టుకుని ఈ యొక్క దీప పరిహారాన్ని మీరు ప్రారంభించుకోవచ్చు. ముందుగా మీరు మీ పూజ గదిలో లక్ష్మీ గణపతుల యొక్క చిత్రపటానికి కానీ లక్ష్మీ గణపతుల యొక్క విగ్రహానికి కానీ చక్కగా గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరించి సిద్ధం చేసి ఉంచుకోండి. ఆ తర్వాత మీరు ఈ పంచగవ్య ప్రమిదం తీసుకోండి. మీ అందరికీ తెలిసిందే పంచగవ్య ప్రమిద గురించి. గోమాతలో సకల దేవతలు నివసిస్తూ ఉంటారని మనందరికీ తెలిసిందే. అలానే గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఆ గోమాత యొక్క పేడ, పాలు, గోమాత పాల నుంచి తయారు చేసిన పెరుగు, నెయ్యి, వీటన్నిటినీ కలిపి చేసిన వాటిని పంచగవ్యం అంటారు. ఈ పంచగవ్య ప్రమిదం తీసుకోండి. ఆ గోమయంలోనే లక్ష్మీ అమ్మవారు ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంకాను చెప్పాలంటే సకల దోష నివారణ జరుగుతుందండి ఈ దీపారాధన చేసుకోవడం వల్ల. ఈ ప్రమిదకి చక్కగా పసుపు కుంకాలను అలంకరించి పెట్టుకోండి. ఒకే ఒక్క ప్రమిద తీసుకోండి.
తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోండి. ఆ మట్టి ప్రమిద మీద ఈ పంచగవ్య ప్రమిదను పెట్టుకోండి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది మీ అందరికీ తెలిసింది వట్టి వేరు. ఇది చాలా తక్కువ రేటుకి మనకు దొరుకుతుందండి. మనకు షాప్లో, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, పూజా షాప్స్లో కూడా బాగానే దొరుకుతుంది. ఇది ఇది దొరకని స్థలం అంటూ ఉండదండి. మీరు ఒకరోజు తెచ్చుకోండి ఈ వట్టి వేరుని. తెచ్చుకొని ఈ వట్టి వేరుతో దీపాన్ని వెలిగించాలి. అది ఎలానో చూద్దాం. ఇక్కడ మీరు మంగళవారం రోజున ఇక్కడ సంకటహర చతుర్థి మనకు వస్తుంది. ఏ నెలలో అయినా వచ్చే సంకటహర చతుర్థి రోజైనా సరే ఈ దీపారాధన మనం చేసుకోవచ్చు. ఈ వట్టి వేరుతో దీపారాధన ఎలా చేయాలంటే ముందుగా కొద్దిగా కాటన్ తీసుకోండి. అంటే దీపారాధనకు ఉపయోగించే కాటన్ ఉంటుంది కదండి, ఈ కాటన్ తీసుకోండి. ఈ వట్టి వేరులో ఒక చిన్న ముక్కగా కాస్త తీసుకోండి, కట్ చేసి తీసుకోండి. ఈ కాటన్లో ఈ వట్టి వేరుని పెట్టి ఇలా చక్కగా మడుచుకుంటూ వెళ్ళండి. ఇలా చక్కగా మడుచుకుంటూ వెళితే మనకు ఒక వత్తిలాగా వస్తుందండి. చూడండి, ఇలా వత్తిలాగా వస్తుంది, తయారైపోతుందండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇక ఈ దీపంలో మీరు ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మరీ శ్రేష్టమండి. లేదంటే సంకటహర చతుర్థి రోజున కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేసుకోవచ్చు, అది మంచిదేనండి. ఈ రెండు లేవనుకుంటేనే మీరు నువ్వుల నూనె ఉపయోగించండి. తర్వాత మీరు ఈ విధంగా ఆ దీప ప్రమిదలో ఈ ఒత్తిని వేసి అగరబత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ దీపారాధన చేసుకోవాలి. ఈ యొక్క దీపజ్యోతి అనేది తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి మీరు. ఈ పంచగవ్య వట్టివేరు దీపారాధన లక్ష్మీ అమ్మవారికి ఇటు గణేశుడికి చాలా ప్రీతికరమైందండి. ఈ దీపాన్ని సంకటహర చతుర్థి రోజున అలానే శుక్రవారం రోజున కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపాన్ని మీరు ఎన్ని రోజులు వెలిగించాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున ఈ దీపారాధన చేసుకున్నారు, ఒక ఏడు రోజుల పాటు మీరు చేసుకోండి. లేదా ఈ సంకటహర చతుర్థి రోజున మీరు ఈ దీపారాధన మిస్ అయ్యారు, ఏదో ఒక శుక్రవారం రోజున మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఒక ఏడు రోజుల పాటు కంటిన్యూగా చేయండి. అంటే మీరు సంకటహర చతుర్థి రోజు చేసినా ఏడు రోజుల పాటు కంటిన్యూగా చేయాలి. ఒకవేళ సంకటహర చతుర్థి రోజున మీకు కుదరినట్లయితే ఏదో ఒక శుక్రవారం రోజు చూసుకొని ఏడు రోజుల పాటు కంటిన్యూగా చేయండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి, మీ యొక్క కోరిక, సమస్య అన్నీ కూడా చెప్పుకోండి. త్వరగా మీ కోరిక నెరవేరుతుందండి. చాలామందికి పంచగవ్య దీపారాధన గురించి తెలిసే ఉంటుంది. మనం ముందు వీడియోలో ఈ దీపారాధన విశిష్టత గురించి, ఎప్పుడు వెలిగించాలి, ఇవన్నీ కూడా చాలానే చెప్పుకున్నాం మనం. ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని ఆకర్షింపచేసుకోవడానికి ఇక్కడ పంచగవ్య దీపారాధనతో పాటు వట్టి వేరుని జోడించి ఈ రకంగా దీపారాధన మనం చేసామనుకోండి, ఇక చెప్పలేమండి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. చాలా అద్భుతమైన తంత్ర పరిహారాల్లో ఇది ఒక విధానం అండి. ఇలా వెలిగించిన తర్వాత మీరు తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని కూడా వేయాలి. ఈ ధూపాన్ని వేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు తరిమి కొట్టే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ధూపానికి పాజిటివ్ ఎనర్జీ అంటే దైవశక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
మీరు సాంబ్రాణి ధూపాన్ని ఆవు పిడక మీద వేయండి, లేదంటే బొగ్గుల మీదైనా సరే కాస్త రాజేసి వేసేయండి. చాలామంది చేస్తూ ఉంటారు కదా, మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీకు అందుబాటులో ఆవు పిడక లేకపోతే, అలానే బొగ్గులు కూడా లేవనుకోండి, ఈ పంచగవ్య ప్రమిద ఉంది కదండి, ఇలాంటిదే మరొక పంచగవ్య ప్రమిద అనేది తీసుకొని దానిని చక్కగా వెలిగించి, ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుందండి. ఆ రకంగా వెలిగించేసిన తర్వాత దాని మీద మీరు ఈ సాంబ్రాణి ధూపాన్ని వేసి అమ్మవారికి ధూపాన్ని చూపించండి. ఈ సాంబ్రాణి ధూపానికి తగిన విధంగా ఆవు పిడక కానీ బొగ్గులు కానీ లేనప్పుడు ఈ పంచగవ్య ప్రమిదిని మన సాంబ్రాణిగా వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అటు మనం లక్ష్మీ గణపతులు ఇద్దరికీ పంచగవ్య వట్టివేరు దీపారాధనతో పాటు తప్పకుండా మీరు ఈ సాంబ్రాణి ధూపాన్ని కూడా ఇవ్వండి. ఈ దీపారాధన ధూపాన్ని ఇవ్వడం వల్ల మీ పిల్లల చదువుల్లో వెనకబడి ఉన్నారు, సరిగ్గా వాళ్ళు చదవటం లేదు, విద్యకు సంబంధించిన విషయంలో కూడా బాగా వెనకబడిపోయారు. అలాంటప్పుడు మీరు చేసుకోవచ్చు ఈ దీపారాధనని. అలానే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, మీకు ధన రాబడి పెరగటం లేదు, ఇలాంటి సమస్యలతో ఉన్నా కానీ మీరు ఈ పంచగవ్య వట్టివేరు దీపారాధన చేయండి. చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మీరు చేసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి ఫలితాలు వచ్చాయని. ధనాన్ని మనకు ప్రసాదిస్తుంది పరిహారం చేయడం వల్ల. అందుకని మీరు ఈ దీపారాధన పరిహారాన్ని సంకటహర చతుర్థి రోజున చేసుకోవచ్చు. లేదంటే శుక్రవారం రోజైనా సరే మీరు ఈ రకంగా చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఏడు రోజుల పాటు క్రమం తప్పకుండా వెలిగించండి. అలానే సాంబ్రాణి ధూపాన్ని కూడా తప్పకుండా ఇస్తూ ఉండండి. ఈ రకంగా దీపారాధన చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా లక్ష్మీ గణపతుల స్తోత్రాన్ని చదవండి. ఏడు రోజుల పాటు దీపారాధన చేస్తారు కదండి, ఏడు రోజుల పాటుగా మీరు ధూపం కూడా వేసి ఈ లక్ష్మీ గణపతి స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇంకా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన నామాలు, గణేశుడికి సంబంధించిన నామాలు ఇవన్నీ కూడా మీకు ఏవైతే వస్తాయో వాటన్నింటినీ కూడా చక్కగా అక్కడ చదువుకోండి. మీకు వీలైన నామాలను చదువుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, ధన రాబడి పెరుగుతుందండి. మీరు దేనికోసమైతే చేస్తున్నారో దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు ఆ లక్ష్మీ గణపతులు మీకు చూపిస్తారు. ఈ వట్టి వారు చాలా అద్భుతమైందండి. అలానే ఈ పంచగవ్య ఆరాధన కూడా చాలా అద్భుతమైంది. ఈ వట్టి వేరుతో అనేక రకాలైన పరిహారాలు, విధానాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ వట్టి వేరుని పూజలకి, యాగాలకి ముఖ్యమైన ఒక వస్తువుగా ఉపయోగిస్తారు. ఒక అద్భుతమైన ఒక మూలికగా మన పూర్వీకులు మనకు పరిచయం చేశారు. ఇది నీటిని శుభ్రం చేసే శక్తి కూడా ఉంటుంది, చలువ చేసే శక్తి కూడా ఉంటుంది. దీని నుంచి వచ్చే శక్తి ఆధ్యాత్మికంగా అవధులు లేవని కూడా చెప్తారండి. దీనిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల దురదృష్టాన్ని కూడా ఇది తొలగిస్తుంది. ఈ పంచగవ్య దీపాన్ని మీరు వెలిగించడం వల్ల దాని నుండి వచ్చే ఒక పొగ మొత్తం కూడా ఇంటిని దైవత్వంతో నింపుతుంది. ఇంట్లో ఉన్న వారి మనసులను, శరీర వ్యాధులను తొలగిస్తుందండి. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. అలా వెలిగించిన తర్వాత, పూర్తిగా వెలిగిన తర్వాత ఆ ప్రమిద నుంచి వచ్చే ఆ విభూతిని ప్రతిరోజు అంటే కలెక్ట్ చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకుని ప్రతిరోజు నుదుటను బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి.
ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా పెడుతూ ఉండండి. అంటే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. అలా రోజు పెట్టుకుంటూ ఉంటే కనుక ఆ లక్ష్మీ గణపతుల యొక్క ఆకర్షణ మీకు కలుగుతుంది. పిల్లలకు పెట్టడం వల్ల విద్యాబుద్ధులు కలుగుతాయండి. తప్పకుండా ఈ పంచగవ్య వట్టివేరు దీపారాధనని ఈ సంకటహర చతుర్థి రోజున చేసుకోండి. కుదరని పక్షంలో ఒక శుక్రవారం రోజున మీరు మొదలుపెట్టి వరుసగా ఒక ఏడు రోజుల పాటు చేయండి. మంచి ఫలితాలు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.